హాయ్ హలో ఫ్రెండ్స్, అందరైతే ఎలా ఉన్నారు? సో నేనైతే చాలా బాగున్నాను. సో ఇవాళ అయితే సోరకాయ ఎండు చేపలుతో కూర చేద్దాం. సో మా తెలంగాణలో అయితే బాగా చేసుకుంటారు అన్నమాట. సో ఎండు నెత్తళ్ళు, మేమైతే ఒట్టి చేపలు అంటాం. ఒట్టి చేపలును సోరకాయ కర్రీ ఎలా చేసుకుంటారో నేనైతే ఈ వీడియోలో చూపిస్తా. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. సో నేనైతే రెండు సోరకాయలు తీసుకున్నా. ఎండు చేపలేమో అవే నెత్తలు, ఒట్టి చేపలు. మేము ఒట్టి చేపలు బాగా అలవాటు అన్నమాట. సో ఒట్టి చేపలు ఏమో ఫిఫ్టీ రూపీస్వి తీసుకున్నాను అనమాట. సో ఇప్పుడైతే ఈ సోరకాయలు ఉన్నాయి కదా, లేత సోరకాయలు అన్నమాట. ఈ సో లేత సోరకాయల్ని పొట్టు గీకేసుకుందాం. ఏం లే, టూ మినిట్స్లో పొట్టు గీకేస్తాను నేనైతే. చాలామంది అయితే పొట్టు తీయకుండానే చేస్తారు. సో ఇప్పుడు సోరకాయ మనం గుజ్జు కర్రీ చేసుకుంటాం కదా, సో అందుకే నేను పొట్టు గీకేస్తున్నా. మా అమ్మ వాళ్ళు అయితే మన గ్లాస్తో గీకే వాళ్ళు అనమాట. ఇప్పుడంటే ఈ మిషన్స్ ఇవన్నీ వచ్చాయి తో తీయడానికి, తోలు తీయడానికి. సో సొరకాయకి ఇట్లా తోలు తీసినాక ఇవి చూడండి భలే ఉన్నాయి కదా, న్యూడిల్స్ లాగా భలే నీట్గా వచ్చాయి. వీటిని అయితే పడేయకుండా పచ్చడి కూడా చేసుకోవచ్చు. సో పచ్చడి మా ఇంట్లో ఎవరు తినరు కాబట్టి నేనైతే పడేస్తా. ఇప్పుడైతే ఎండు చేపలు ఉన్నాయి కదా, ఈ ఒట్టి చేపలు, ఈ ఒట్టి చేపలకైతే తలకాయ తోకలు తీసుకుందాం. వీటిని కడగడం కూడా చాలా ఈజీయే. ఫస్ట్ అయితే నార్మల్గా నూనెలో వేపేయాలి, సారీ సారీ నార్మల్ కడాయిలో వేపేసి తర్వాతకి వేడి నీళ్ళల్లో రెండు మూడు సార్లు కడగాలి. సో కడిగాక ఒక నిమ్మకాయ పిండేసి కడిగితే అస్సలు ఏ స్మెల్ కూడా రాదు, మంచిగా నీట్గా ఉంటుంది అన్నమాట. సో నేనైతే తలకాయలు తీస్తున్నా. సో నా ఛానల్ అయితే మంచిగా సపోర్ట్ చేస్తున్నారు ఒక్కొక్కరికైతే పేరు పేరున thank you. So నేనైతే చాలా రోజుల తర్వాత లాంగ్ వీడియో పెడుతున్నాను, ఎందుకంటే నాకు అస్సలు అవ్వట్లేదు వీడియో అప్లోడ్ అప్లోడ్ చేయడానికి. సో అందుకే ఇవాళ అయితే మళ్ళీ సోరకాయ ఎండు నెత్తళ్ళతో అయితే మళ్ళీ ముందుకు వచ్చేసిన. సో ఇప్పుడైతే మొత్తం అయితే తీసేసి ఒకసారి మీకు చూపిస్తా. సో మొత్తం తోలైతే తీసేసిన, సొరకాయకి తలకాయలు కూడా తీసేసిన ఒట్టి చేపలకి. సో ఇప్పుడైతే కూరగాయలు మంచిగా కట్ చేసుకుందాము. సో నేను కట్ చేసుకున్నవి అయితే సొరకాయ, ఎండు నెత్తళ్ళు. చూసారా ఎంత క్లీన్గా కట్ చేసుకున్నానో, భలేగా స్మెల్ అయితే అస్సలు రావండి. మంచిగా ఆయిల్ ఏంటి నార్మల్గా వేపేసి చేసుకోవచ్చు. కొత్తిమీర, ఆనియన్, పచ్చిమిర్చి. ఇదేమో పచ్చిమిర్చి అల్లము పేస్ట్ అన్నమాట. చాలా బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. నేనైతే ఒక ఐదారు పచ్చిమిర్చి తీసుకొని ఆ పచ్చిమిర్చిలో ఒక అల్లం ముక్క వేసుకొని మొత్తం ఇలా కట్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇప్పుడైతే మనం ఒక పెద్ద గిన్నె పెట్టుకోవాలి, గ్యాస్ ఆన్ చేసుకోవాలి, కొంచెం అంత ఆయిల్ వేసుకోవాలి. ఇంకా కాలేదు కాబట్టి నేను డైరెక్ట్ పట్టుకున్నా, కాలితే మాత్రం గిన్నెను నేను పట్టుకోలేను. సో చూసిల్లు కదా, ఇప్పుడైతే కొంచెం నూనె పోసుకుందాం.
సో కొంచెం నూనె పోసుకున్నాం కదా, కొంచెం అంటే మరీ కొంచెం కాదు, కొంచెం పోసుకున్నాను ఎక్కువగానే. సో కొంచెం హైలో పెట్టుకొని జీలకర్ర ఎండుమిర్చి వేసుకుందాము, కొంచెం కరివేపాకు. సో కరివేపాకులో అయితే ఏంటి మంచి స్మెల్ వస్తుంది కరివేపాకు. సో సొరకాయ కూరకైతే మంచి పట్టిద్ది అన్నమాట. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్న ఆనియన్స్, ఉల్లిగడ్డలు కూడా వేసుకోవాలి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. సో ఎవరికి అయితే తెలియదు ఇక్కడ, మా ఫ్రెండ్ అయితే షాక్ అయింది, ఏంటి ఎక్కడ కూరలు వండుతున్నావు, తినే కూరలేనా అనేసి. సో మా తెలంగాణలో అయితే సొరకాయ ఒట్టి చేపల కూర చాలా ఫేమస్. ఒట్టి తునకలు కూడా బాగా తింటారనమాట. సో మేమైతే ఒట్టి చేపలు, ఒట్టి తునకలు, ఇవి టమాటా కర్రీలో ఇవన్నీ వేసుకొని తింటాము. సో చాలా బాగుంటుంది. అందుకే నేను ఈ రెసిపీ అయితే మళ్ళీ చాలా రోజుల తర్వాత వండుతున్నాను. సో ఇప్పుడైతే కొద్దిగా పసుపు వేసుకొని మనము ఫ్రెష్ కడిగేసి పెట్టేసుకున్నాం కదా ఒట్టి చేపలు, అదే ఎండు నెత్తలు, ఆ ఎండు నెత్తలను అయితే వేపేసుకుందాం. బాగా వేగాలన్నమాట ఆయిల్లో, ఎందుకంటే పచ్చివాసన పోతుంది. అదే ఎండిపోయినాయి కానీ మనం ఆల్రెడీ ఇందాక నీళ్ళల్లో కడిగాం కాబట్టి కొంచెం మెత్త మెత్తగా ఉంటాయి. కొంచెం గట్టి పడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మాడకుండా కూడా చూసుకోవాలి, అలా కలపెడతా ఉండాలి. సో కొంచెం అయితే ఫ్రై అయినాయి కదా, ఇప్పుడైతే సొరకాయ ముక్కలు వేసుకుందాం. సొరకాయలు అయితే కొంచెము మీడియం సైజులో కట్ చేసుకోవాలి. దీన్ని అనపకాయ కూడా అంటారంట. సో నాకు అయితే అనపకాయ అంటే రౌండ్గా ఉండేదాన్ని మేము అనపకాయ అంటాము, పొడుగ్గా ఉండేదాన్ని సొరకాయ అంటాము. సో నేనైతే దీన్ని సొరకాయ అంటాను. సో మంచిగా అన్నీ పట్టేలా కలబెట్టేసుకొని ముక్కలకి మగ్గనివ్వాలి. సో ఇలా మగ్గనిచ్చాక కాస్త ఉప్పు వేసుకుందాము. ఒక స్పూన్ అయితే వేసుకున్నాను, కొంచెం పట్టిద్ది, ఎందుకంటే సొరకాయలో నీరు ఎక్కువ ఉంటుంది కాబట్టి బాగా పీల్చుకుంటుంది అన్నమాట. చప్ప చప్పగా ఉండకుండా కొంచెం ఒక స్పూను హాఫ్ స్పూన్ వేసేసుకొని కొంచెం కలపెట్టేసుకుందాము. సో ఇలా అయితే కలబెట్టేసుకుందాము, ఎందుకంటే మాడకూడదు అటనేసి ఎక్కువ ఫ్రై ఏంటి హెవీ మంట పెట్టకూడదు. ఇప్పుడైతే కొంచెం మగ్గనిదానికి మూత పెట్టేసుకుందాము. సో చెప్పిన కదా మా ఫ్రెండ్ భవానీ వచ్చిందని, సో దానికోసం అయితే అలా కూర్చుంది, దానికోసం అయితే పాప్కార్న్స్ వేయించుతున్నా. ఇవి ఊర్లో నుండి తెచ్చిన మొక్కజొన్న గింజలు, అదే పజ్జొన్నలు, పజ్జొన్నలు కాదు మొక్కజొన్నలోనే ఇవి పాప్కార్న్ గింజలు ఏమో అంటారు, నాకు కూడా పజ్జొన్న గింజలు ఏమో అంటారు అనుకుంటా. మొత్తానికైతే పాప్కార్న్ గింజలు.
సో వీటిని అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను, పాప్కార్న్ గింజలు వేసుకున్నాను, కొద్దిగా పసుపు వేసుకున్నాను. సో చిటికలో పాప్కార్న్ రెడీ. సో భలే ఉంది కదా. దీంట్లో కొద్దిగా ఉప్పు వేసేసి అటు ఇటు కలబెట్టేసి భవానికి ఇచ్చేద్దాము. మీ ఇంటికి వచ్చాను, వంట చేయలేదు, ఏం చేయలేదు, ఎలానే ఉన్నావు అని అంటుంది. అందుకే దానికి స్నాక్స్గా పాప్కార్న్ చేసేసి ఆనియన్స్ కట్ చేసి ఇద్దాము. పాపం ఫోన్ మాట్లాడుకుంటుంది. రెండు రోజుల నుంచి మా ఇంటికాడికే వస్తుందన్నమాట. ఎందుకంటే నేను డ్రెస్సెస్ కుడతాను కదా, వాళ్ళ పాపలు ఇద్దరికి లాంగ్ ఫ్రాక్ కుట్టడానికి మా ఇంటికి వచ్చిందన్నమాట. సో అక్కడ పెట్టేసి నేను వంట చేసుకుంటున్నాను. సో నేనైతే మళ్ళీ కూర దగ్గరికి వచ్చిన, ఒకసారి చూద్దాము. చూసిల్లు కదా, మంచిగా నీరు వచ్చేసింది. ముక్కలు అయితే మంచిగా ఇంకా మగ్గాలి, కొద్దిగా అయితే మగ్గినాయి. స్మెల్ మాత్రం సూపర్ వస్తుంది భలేగా. సో నీసు బాగా తినే వాళ్ళకైతే ఏదో ఒకటి రోజు ఉండాలనుకుంటే మాత్రం ఇలా ఒట్టి చేపలు సొరకాయ, ఒట్టి చేపలు టమాటా, వంకాయ ఒట్టి చేపలు, ఇలా గోంగూర ఎండు నెత్తలు అలా తినొచ్చు. సో మనము అల్లమును పచ్చిమిర్చి పే పేస్ట్ పట్టి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ దీంట్లో వేసేద్దాము. ఇంకా నేను కారం వేయను, ఇదే కారం అన్నమాట. పచ్చిమిర్చి కారంతోనే సొరకాయ ఎండు నెత్తల కర్రీ చాలా బాగుంటుంది. సో కొద్దిగా వేసుకున్నాను, ఎందుకంటే కారం అయితే ఇక్కడ ఎవరు ఎక్కువ తినరు, మా పాప అయినా మా ఆయన అయినా. అందుకేను కొద్దిగా వేసేసి మంచిగా మగ్గనిద్దాము. సో నేనైతే కొద్దిగా చూసారా, నీళ్ళైతే బాగానే వచ్చాయి. మళ్ళీ మూత పెట్టేసుకుందాము. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి అయితే మళ్ళీ ఓపెన్ చేసి చూసుకుందాము. ఆల్మోస్ట్ అయితే అయిపోవడానికి వచ్చింది. సో కొత్తిమీర వేసేసుకొని దింపేసుకోవడమే. కొంచెం నీసు వాసన రాకుండా ఉండడానికి అయితే జీలకర్ర మెంతుల పొడి ఉంటుంది. సో ఆ జీలకర్ర మెంతుల పొడి అయితే వేసుకుందాము. సో చాలామంది అయితే మంచి సపోర్టింగ్ అయితే వస్తుంది నాకు. Thank you so much నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీను. సో ఒకసారి అయితే మళ్ళీ మూత తీసి చూద్దాము. ఇందాక మూత పెట్టేశాం కదా, అలా ఓపెన్ చేసేసరికి నా ముక్కులోకి వెళ్ళిపోయింది స్మెల్ మొత్తం. కానీ చాలా అంటే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. సో కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలబెట్టేసుకుందాము. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మీకు కొత్తగా ట్రై చేసే వాళ్ళు అయితే మీరు పచ్చిమిర్చి పేస్ట్ కన్నా కారం వేసుకుంటే బెటర్, ఎందుకంటే మీకు అందాజ తెలియదు. నెక్స్ట్ మీకు పచ్చి స్మెల్ కూడా రావచ్చు. సో మాకు అలవాటు కాబట్టి నేనైతే బాగా మగ్గనిచ్చాక ఇలా చేసుకున్నాను. సో నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కొద్దిగా జీలకర్ర ఉన్ను మెంతులు దోరగా వేసి వేపుకొని వాటిని పొడిగా చేసుకొని ఆ పొడి మాత్రం ఇందులో వేసాను అన్నమాట. సో ఎందుకంటే నీచు వాసన రాదు, అది చేప స్మెల్ రాదు. సో మీ సపోర్ట్ నాకు ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను. Thank you so much. Thank you for the watching my long video. ఇప్పటి నుంచి మంచి మంచి లాంగ్ వీడియోస్ వస్తాయి. సబ్స్క్రైబ్.